బాయ్. తర్వాత కూడా ఎవరు రావద్దు. ఇప్పుడు మాటలని తర్వాత ఇంటికి వస్తే మాత్రం బాగుండదు, నేను ముందే చెప్తున్నా.
ఏడ్సాకు, ఏడ్సాకుది.
నేను మా పుట్టు ఇంతవరకు తిట్టలేదు, ఈరోజు తిట్టున్నా నేను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? బాయ్, ఇక సెలవు. ఎందుకంటే ఇక పరిస్థితి అట్లుంది కాబట్టి బాయ్ చెప్తున్నాం అనమాట. ఇక మళ్ళా కనిపించకపోవచ్చు. ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంకోటి ఇంట్లో కూడా టోపీ ఎందుకు అన్నారు కాబట్టి ఇక లాస్ట్ తీసేస్తాను, టోపీ కూడా తీసేస్తాను. అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలనుకున్నాం, మేము ఉండట్లేదు. ఎందుకంటే ఏమో ఉండకూడదేమో, ఉంటే ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో, అందుకే అన్ని రకాల ఇబ్బందులు అయితే పెడుతున్నారు. ఓకే, ఎందుకంటే మేము ఉండకూడదని డిసైడ్ అయినారు కాబట్టి అందుకోసమే నేను వీడియో స్టార్టింగ్లోనే బాయ్ చెప్పేస్తున్నా. ఎందుకంటే ఎవరు సపోర్ట్ లేదు కాబట్టి, ఎవరు హెల్ప్ చేయరు కాబట్టి ఎవరన్నా ఉంటే, పెద్ద ఫ్యామిలీ ఉంటే, అందరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఎవరిని ఏమన్నారు. అందుకోసమే మమ్మల్ని అంటున్నాను అనమాట. అందుకోసమే పెద్ద డెసిషన్ తీసుకుంటున్నాం.
ఎందుకు ఏడుస్తావు? ఏడ్సొద్దు,
ప్రతి ఒక్కటి మీతోటి షేర్ చేసుకుంటాం కాబట్టి ఈ వీడియో చేసి పెడుతున్నా నేను. ఆ సంసారం మొత్తం యూట్యూబ్లోనే పెడుతున్నా అనే వాళ్ళకు కూడా ఏం చెప్తున్నా అంటే, ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు కూడా ఎండింగ్ వీడియో కూడా నేను యూట్యూబ్లోనే పెడతా అని చెప్పిన.
ఏడవద్దు, ఏడవద్దు.
ఆ సిచ్యువేషన్ వచ్చేసింది అనమాట. ఎందుకంటే మేము బతకూడదు, బాగుంటే చూడలేరు అనమాట. ఎందుకంటే మళ్ళీ మమ్మల్ని వేస్ట్ చేసేసి బాగా రోడ్డు మీద నిలబెట్టేసి హ్యాపీగా ఉండాలని చూస్తున్నారు కాబట్టి అట్లా వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా మేమే పక్కకి వెళ్ళిపోతున్నాం అనమాట. ప్రతి ఒక్కటి కూడా మీతోటి షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో కూడా చేసి పెడుతున్నా.
ఎందుకు ఏడుస్తావు? ఏడ్సాకు, ఏడ్సాకు, ఏడ్సాకుది.
నేను నేను మా పుట్టు ఇంతవరకు తిట్టలేదు, ఈరోజు తిట్టున్నా నేను.
ఏడ్సొద్దు, ఏడ్సొద్దు నాయనా, చెప్తే విను.
బాయ్. తర్వాత కూడా ఎవరు రావద్దు. ఇప్పుడు మాటలని తర్వాత ఇంటికి వస్తే మాత్రం బాగుండదు, నేను ముందే చెప్తున్నా. అదే
ఏడవద్దు, పిల్లోళ్ళు ఉన్నారు, ఏడిస్తే ఎట్లా?
రేపటి రోజు మళ్ళీ ఇట్లా అయిందా అని వస్తారు కదా ఇంటికి, వస్తే బాగుండదు. అందుకోసమే ఈ వీడియో చేసి పెడుతున్నా. చూసిన వాళ్ళైనా కూడా వచ్చి అంటారు కదా మీరు చేయబట్టి ఇట్లా జరిగింది కాబట్టి మళ్ళీ ఈరోజు మీరు ఇంటికి ఎందుకు వచ్చినారని వాళ్ళని చెప్పుతోటి కొట్టాలి కాబట్టి ఈ వీడియో చేసి పెడతాను నేను. రావద్దు, మమ్మల్ని చూడడానికి రావద్దు, అసలు రావద్దు.
ఏడవద్దురా, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు? ఎందుకు నాయన అట్లా ఏడుస్తున్నావు?
నేను మీ వల్ల ఈరోజు మా బుడ్డోని తిట్టిన. ఎవరు సపోర్ట్ లేకపోతే మాత్రం బతకలేరు. ఎందుకనంటే మేము బతుకుతా అని నిలబడతారా, వాళ్ళని బతకనియరు అనమాట. ఎందుకంటే వాళ్ళకి బాగా బ్యాక్గ్రౌండ్ ఉండాలి, బాగా ఫ్యామిలీస్ ఉండాలి, బాగా సపోర్ట్ ఉండాలన్నమాట. మాకెవరు లేరు కదా, నాకు అన్న, అన్నకు నేను, మాకు లత, ఇప్పుడు పిల్లలే కాబట్టి మాకెవరు సపోర్ట్ లేరు కాబట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అనమాట. మేము ఎవరు చెప్పుకోవడానికి లేదు. ఏదన్నా చెప్పుకోవాలంటే ఇట్లా వీడియో చేసి పెడుతున్నాం కాబట్టి మీకే ఈ వీడియో చేసి పెడుతున్నాం అనమాట. నెక్స్ట్ వీడియో పెడతామో పెట్టమో, ఆల్రెడీ ఒక ఛానల్లో వీడియో పెట్టకుండా అయిపోయినాము, అందుకోసమే ఈ ఛానల్లో వీడియో చేసి పెడతాను అనమాట. బాధ చాలా ఉంది నాకు, ఎందుకంటే చెప్పుకుంటే బాధ పోతుందంట. ముగ్గురం బాధపడే వాళ్ళము ఒకరికొకరు చెప్పుకుంటే అంత పోదు కదా. అందుకోసమే ఏదైనా చేసి పెడతా కదా యూట్యూబ్లో, ఇది కూడా వీడియో చేసి పెడతాను అనమాట. ఎంత ఎమోషన్గా వీడియో చేసి పెడతాను నేను కళ్ళు కూడా అనుకోలేదు.
వద్దులే చాలులే.
బాగా బాధ ఏదైందంటే మాకు ఏదైనా స్ట్రగుల్ రావచ్చు నేను, కానీ ఫస్ట్ టైం నేను నా బిడ్డ మీద ఏ తిట్టినా, నేను బిడ్డ తిట్టినాను, అది మనసులో బాగా ఉంది నాకు. దానికి మించిన క్షమాపణ లేదన్నమాట. ఎందుకంటే మనం ఎన్నెన్నో ఇబ్బందులు పడవచ్చు, ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ పడవచ్చు, పెద్ద పెద్దలు పెద్దలను ఎన్నైనా తిట్టుకుంటాం మనము. ఒక పసిబిడ్డని నేను తిట్టినాను అన్నమాట. ఎందుకంటే అంత మనసు ఒత్తిడి అయిపోయింది నాకు, నాకు కాదు మాకు. ఎందుకంటే మేము ఒక వెలివేసిన వాళ్ళలాగా, ఒకరిని వెలివేస్తారు కదా అట్లా అన్నమాట మేము. ఒకరిని పక్కన పెట్టేస్తారు కదా అట్లా అన్నమాట మేము. ఎందుకనంటే ఏమో అట్లా మనసులో సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి అట్లా క్రియేట్ చేసినారనమాట. అది ఏకాకులకు చేసినారు. ఏకాకులు ఏకాకులుగానే పోవాలన్నమాట. వాళ్ళకు సర్కిల్ ఉండకూడదు, వాళ్ళకు లైఫ్ ఉండకూడదు, వాళ్ళకు ఫ్యూచర్ ఉండకూడదు,
కావాలని చేసే వాళ్ళకి ఎంతమంది ఏం చెప్పినా వినరు. ఇది కావాలని చేస్తున్నారు ఇదంతా.
వాళ్ళకి ఫ్యూచర్ మేము బతకొద్దు అనమాట. ఎందుకంటే మాకు ఎవరు సపోర్ట్ లేదు కదా, ఎవరు వచ్చి మా తరపున మాట్లాడరు కదా, వీళ్ళని ఎందుకు అంటున్నారు, వీళ్ళకి ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని అనేవాళ్ళు లేరు కదా. అందుకోసమే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలా, మమ్మల్ని టార్గెట్ చేసినారు.
అదనమాట. కానీ ఈరోజు నేను ఇక ఒక డెసిషన్ తీసుకుంటాం కదా మనము, బాగా మైండ్ బాగా ఏమంటారంటే ఒక పిచ్చి అయిపోయింది మైండ్ మొత్తం. ఏం ఆలోచిస్తానో నాకేం తెలుస్తలేదు,
టార్గెట్ మనల్ని టార్గెట్ చేయడం వల్ల వాళ్ళకి వచ్చిన ఆదాయం ఏం లేదు.
ఏం లేదు. కాకపోతే మనమంటూ లేకపోతే బాగా హ్యాపీ, మేమంటూ లేకపోతే కొంచెం హ్యాపీగా ఉంటుందేమో, వాళ్ళకు మనసు తృప్తిగా ఉంటుంది కాబట్టి వాళ్ళు చూడండి, చూసి రావద్దు.
రాక్షసానందం పొందాలి అంతవరకే.
మీకు తెలుసు, వీడియో చూసే వాళ్ళకు మీకు తెలుసు, మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని క్షోభ పెట్టి ఎంత టార్గెట్ చేస్తున్నారంటే రోడ్డు మీద పోలేకుండా కూడా చేస్తున్నారు. సంతోషం, ఎందుకంటే ఇప్పుడు మాకొచ్చింది, మమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళకి రేపు మీకు దేవుడు ఖచ్చితంగా చూపిస్తాడు. ఇప్పుడు నేను ఏడవడానికి ఎంత కారణమో దానికి మీకు రెట్టింపు ఇబ్బంది దేవుడు పెడతాడు, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇంత ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనమాట. ఒకరిని ఇబ్బంది పెడితే ఇంకేం రాదు. అందుకోసమే వీడియో స్టార్టింగ్లోనే ఇక సెలవు అని చెప్పేసిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇక సెలవు, సెలవు తీసుకుంటున్నాం, బాయ్ బాయ్. ఉంటామని కూడా అనడానికి లేదు, బాయ్. మేము మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం, మళ్ళీ వీడియో చేయకపోవచ్చు అది. ఎందుకంటే ఇక అంతే, దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు కాబట్టి ఇక దేవుడే దిక్కు. ఎవరు సపోర్ట్ చేయరు, ఎవరు ఏమంటారంటే మేమున్నామని నిలబడరు, అదన్నమాట. ఉంటాం ఉంటాం కాదు, బాయ్, ఇక సెలవు, బాయ్ చెప్తున్నా ఇక చెప్పబ్బా, బాయ్.
ఏడవాకు.